సైకిల్ గుర్తు జెండాతో కదిలినాడురా జనం బిడ్డ కురుగొండ్ల రామ.
రైతులను ఆర్థికంగా ఆదుకున్నాడు కురుగొండ్ల రామకృష్ణ నిరుపేద నేస్తమన్న.
నా రాజరావునా
కొంచెం వెనక్కి రమ్మనండి వాళ్ళని.
నా వెనక్కి రండి.
నన్ను ఏమైతే నమ్ముకొని ఓట్లేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా సర్వే చేసి చూపిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. సంక్షేమమే అభివృద్ధి అభివృద్ధి సంక్షేమం, ఈ రెండు రెండు కళ్ళుగా పెట్టుకొని ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధిగా చేసి చూపిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో వై వైఎస్ఆర్ పార్టీ చేసేటువంటి తప్పులు ప్రజలు మంచి నిర్ణయం తీసుకొని ఇచ్చారు. రాష్ట్రం రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే రాష్ట్రానికి రాజధాని లేదు. అదేవిధంగా లిక్కరు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయనే డిక్షనరీ పెట్టి తయారు చేసి పేద ప్రజల్ని చంపినటువంటి దాఖలాలు ఉన్నాయి. అందుకనే ఇసుక శాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా బ- జరిగాయి. అందుకని ఆ ప్రజలందరూ కూడా తట్టుకోలేక చూసి మంచి నిర్ణయం తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీకి ఈరోజు నూట అరవై సీట్లు వస్తున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ఈరోజు ఏమైతే కూటమిగా మా నాయకుడు పెట్టుకున్నాడు, జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమిలో ఈరోజు సుడి గాలి తోలి ఈరోజు నూట అరవై సీట్లు తెలుగుదేశం కైవసం చేసుకుంటుందని చెప్పి తెలియజేస్తాం.